హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరో ఈ వ్లాగ్ అయితే ఎప్పుడో పెట్టాల్సిందనమాట, కాకపోతే కొంచెం హడావిడిగా ఉండడం వల్ల పెట్టలేకపోయాము. ఈరోజు కుదిరింది ఎడిట్ చేయడానికి. ఆల్రెడీ మీరు వైడి టీవీలో చూసే ఉంటారు, యోధాకి మొక్కున్నారు కదా చిన్నప్పుడు, అవైతే మొక్కు అయితే చెల్లించారనమాట. దేవుణ్ణి అయితే పెట్టుకున్నారు. ముద్దులు పెట్టుకుంటారు.
Bye bye bye
మా వారం బండి మీద వస్తున్నారు.
bye
bye.
bye bye.
ఎలా ఫీల్ అవుతున్నావు?
బాగానే ఉంది.
తమ్ముడు కొంచెం మంచిగా పెట్టు తమ్ముడు ఫేస్.
నాన్న నిన్ను వదిలేసి వెళ్తుండు.
అంత సీన్ లేదు, మళ్ళీ వస్తారు.
ఇది పాకెట్లో పెట్టుకో, ఇంకా చెవులు ఎర్రగా అయిపోతాయి చూడండి మా దీవెనికి. ఇప్పుడు ఏమేమి కొన్నారు చూడండి. ఇదొకటి, ఇదొకటి, ఇవేంటి రింగ్స్ అంట, spicy tomato rings something
Rings లే. ఇది happy happy biscuit.
sad sad.
అంట.
అందులో పెట్టకు, వేడి వస్తుంది దీవెన్.
సేమ్ ఇలాంటిదే నాకు, ఇది నాకు, ఇది నాకు అంతే.
బ్యాగ్ పెట్టారా నాన్న? లగేజ్ పెట్టారా?
ఎప్పుడు పెట్టాను.
ఓకే. ఇంకా ఇందులో మజాలు, థమ్స్అప్లు తాగడానికి, తినడానికి.
థమ్స్అప్ నాకు, మజా ఏమో వీళ్ళిద్దరికి. అది థమ్స్అప్ అను.
థమ్స్అప్ తాగితే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కదా దీవెన్.
కానీ ఈ మధ్య మజాలు ఏమో ఎట్లా ఉంటున్నాయి టేస్ట్ కదా.
ఎట్లా ఉంటున్నా?
అవును,
వద్దు అయితే నేను తాగేస్తలే.
ఏయ్
ఇక చూడండి ఎట్లా పీక్కొని, మూతి పీక్కొని పీక్కొని ఇట్లా చేసుకుంటుండు దీవెన్
అది మూతి కాదు, ఇంకో ఇట్లా లోపల ఇట్లా
లిప్పు
ఇట్లా
అదనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. బండి మీద వెళ్ళిపోయారు ఆల్రెడీ, మేము కార్లో వెళ్తున్నాం. ఇది ఎక్కడ పెట్టాలి?
నా బిస్కెట్ ఇయ్యమ్మా, బిస్కెట్
ఇంకా ఇది అయిపోయేదాకా ఇందులోనే మూతుంటుంది దీవెన్ బాబుకి.
మొత్తం నేను ఎట్లా ఓపెన్
ఓకే బాయ్.
మొత్తం తినేస్తారంట ఒకసారి.
అవును.
ఇంక ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరాం అనమాట. హైదరాబాద్ నుండి వెళ్ళాము. ఆల్రెడీ యోధా వాళ్ళు అక్కడే ఉన్నారు కదా, ఇంకా దేవుని పెట్టుకుంటున్నారు అనేసి మేము కూడా వెళ్ళిపోయాము. అదే అక్కడ వాయిస్ ఓవర్తోనే ఉంచాము. మా వారేం బండి తీసుకొని వచ్చారు, బండి మీద వచ్చారనమాట ఎంత ఎండలో. మేమేమో ఇంకా కార్లో వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఆడుకుంటున్నారు, ఎవరు లేరనుకోని ఆల్రెడీ అందరు దిగేశారు. ఇంకా మేము చందన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ అదే వెంచర్ అనమాట. మా దీవెన్ బాబు ఆట ఆడేస్తున్నాడు, ఏదో దగ్గరికి వచ్చిందాక గేమ్. అసలు కాసేపు కూడా పడుకోలేదు, సతాయిస్తూనే ఉన్నాడు. నిద్ర రాదు పిల్లలకి, కరెక్ట్గా ఇల్లు వచ్చే టైంకి మాత్రం నిద్ర వస్తుంది. ఎక్కినప్పుడు పడుకో అంటే పడుకోరు. ఇది కొంచెం సాంగ్స్ ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత మేము వచ్చేసరికి టూ థర్టీ అయిపోయింది, త్రీ అయింది.
నెక్స్ట్ డే ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగే లేచేసి సిక్స్ కల్లా అయితే టెంపుల్కి వెళ్ళిపోయాము. బోనం అయితే చేసేసారనమాట. ఇంకా ఇక్కడ దేవుళ్ళకైతే కొన్ని దేవతలకైతే ఏటను కోస్తారు, నాన్ వెజే పెడతారు. గుడికి వెళ్ళి నాన్ వెజ్ తింటారా అని అంటారు చాలామంది. కొన్ని దేవతలకైతే కోస్తారనమాట, దేవుళ్ళకి దేవతలకి. ఇదొకటి ఖమ్మంలో మనకి బాగా చిన్నప్పటి నుంచి ఫేమస్. అంటే నా చిన్నప్పటి నేను చూసిన దగ్గర నుంచి ఎక్కువగా వెళ్ళేవాళ్ళం అనమాట. చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. రెడ్డిపల్లి దగ్గర మారమ్మ తల్లి టెంపుల్. లోపల మాత్రం వీడియో అలో లేదు, అందుకే బయట వరకే తీసేసాము. కొబ్బరికాయ కొట్టడం కూడా బయటే అనమాట. ఫస్ట్ నేను తీసుకున్నాను, అప్పుడు దీవెన వద్దన్నాడు. తర్వాత నేను కొట్టిన తర్వాత మళ్ళీ వాడు కొడతాను కొట్టేశాడు. వెళ్ళిన తర్వాత మనకి అగరబత్తులు పసుపు కుంకుమ వేసేసి బొట్టు పెట్టేసుకొని దీపం అది పెట్టేసిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసాము. దీవెనికి బొట్టు పెట్టాను, సేతు కూడా పెట్టొత్తా అంటే వాడికి కూడా పెట్టేశాను. దండం పెట్టుకొని ఫైనల్గా అయితే కొబ్బరికాయ కొట్టేసాము. యోధ ప్రదక్షిణ అయితే చేసేసాం అనమాట మూడు. యోధ వాళ్ళేమో ఇంకా రెడీ అవుతున్నారనమాట. బోనం అది తీసుకొని కొబ్బరికాయలన్నీ ఎవరెవరు ఏమేమి కొట్టాలి ఫస్ట్ యోధ చేత్తో కొట్టించేసి బోనం అయితే దేవుడికి దేవతకి మొక్కు అయితే చెల్లించేశారు. ఇక్కడ అగ్గిపెట్టి తీసుకొచ్చాం కానీ కూల్ వాటర్ బాటిల్ ఉంది కదా, దాంట్లో ఆ కవర్లో వేసారనమాట. అదే మెత్తగా అయిపోయింది, సరిగ్గా రావట్లేదు, ఊడిపోతుంది ఎక్కడికెక్కడికి. అందుకే ఫస్ట్ ఒక పుల్ల అంటుకుంటే ఇంకా దీపం పెట్టేసి దాంతో పాటే పెట్టామన్నమాట. అగ్గి పుల్లలు కూడా ఇంకా అగరబత్తికే అని చేసి పెట్టేసాము. అసలు రావట్లేదు, కొంచెం తడిగా అయిపోయింది. ఏదన్నా ఒకటి వస్తే కనుక ఇంకా దానికి అగరబత్తి ముట్టించేసి మళ్ళీ అగ్గి పుల్లను కూడా దానికి ముట్టించేసి కొంచెం అక్కడ లేట్ అయిపోయింది, కొంచెం చెమ్మ రావడం వల్ల దానికి పచ్చిగా అయిపోయింది అనమాట. ఫైనల్గా అయితే అగరబత్తి కూడా ముట్టించేసి బొట్టు పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టాము. నేను కొట్టిన తర్వాత మా దీవెన్ బాబు కూడా కొడతా అంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చాను. చూడండి ఇక్కడే అదే జరుగుతుంది. పక్కనేమో సేతు షూట్ చేస్తున్నారు వీడియో. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళడమే ఇంకా క్లీన్ చేశారు, జస్ట్ తలుపులు అవి తీశారనమాట, గేట్లు తలుపులు. ఫస్ట్ ఫస్ట్ అయితే మాదే అయిపోయింది దర్శనము ఆ రోజు. ఆ రోజు వచ్చేసి గురువారం అనమాట. గురువారం, శుక్రవారం, శనివారం, ఈరోజు ఆదివారం. త్రీ డేస్ పట్టింది ఎడిట్ చేయడానికి వీడియో. కుదరలేదు రావడం పోవడం, అక్కడ నుంచి రావడం కొంచెం హడావిడిగా ఉండడం, ఈ ఎండకైతే కొంచెం ఎండ దెబ్బ తగిలినట్టుగా అయిపోయింది అనమాట, నీరసం అయిపోయింది. దీవెన్ బాబుకి అయితే పాపం మోషన్స్ కూడా అయ్యాయి వాడికి. ఎవరికైనా తెలిస్తే ఈ టెంపుల్ తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా సునీత వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళందరూ పెట్టారు. మా అమ్మ అయితే కొంచెం లేట్గా వచ్చి డైరెక్ట్ ఇంటి దగ్గరికి వచ్చారనమాట. ఈ ఎండకి భయపడి చాలామంది ఇంకా లంచ్ టైంకే వచ్చారు. మేము ఇది చేసుకునే లోపు సునీత వదిన వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళందరూ వెళ్ళేసి ఈ ఆటనైతే అక్కడ సైడ్కి చేపిస్తారనమాట. చేపించారు. ఒకే దెబ్బకు పగిలింది కాయ, కొత్తగా ఉంది. మా దీవెన్ బాబు కూడా ఒకటి రెండు సార్లకే కొబ్బరికాయ అయితే కొట్టేశాడనమాట.
చూడు వాడు ఇలా పట్టుకుని ఇలా కొట్టేస్తూ ఉన్నాడు. పాప అక్కడ పెడితే మొత్తం చెయ్యి ఇది అయిపోతుంది అనేసి ఇక్కడ కొట్టాడు. చూడండి రెండు సార్లు కొట్టేసి ఇంకా తీస్తున్నాడు. పగిలింది కానీ రావట్లేదు. మొత్తానికైతే సాధించాడు. వాళ్ళ నాన్న చెప్తున్నాడు నేను ఒకసారి కొట్టా అని. యోధ అయితే కొబ్బరికాయ కొట్టలేకపోయింది, నాన్ననైతే అస్సలు కొట్టలేకపోయింది పాపం. అందులో కొంచెం పాతకాయలు అనమాట. చాలాసేపు ఇలా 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 అని లాస్ట్కి వాళ్ళ అమ్మే కొట్టేసింది. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేసుకొని బొట్టు పెట్టుకొని ఇంకా ఒకటి అక్కడ పెట్టేసి ఒకటి ప్రసాదం తీసుకొని వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇది మధ్యాహ్నం అనమాట. మేము వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది. అంటే ఎండ కొడుతుంది కదా, ముందే వెళ్ళేసి వస్తే పిల్లల్ని వాళ్ళు తీసుకెళ్తున్నాం కాబట్టి కొంచెం ఎండ రాకముందుకే వెళ్ళేసి రావాలని ఫస్ట్ అయితే వెళ్ళాము. అక్కడ నుంచి ఏట తీసుకొచ్చారనమాట. దానికి చికెన్ ఫ్రై చేశారు, మటన్ కర్రీ చేశారు, బోటి, ఇంకా హెడ్, తలకాయ కూర, మార్నింగ్ ఉప్మా చేశారు, టమాటా చట్నీ, మామిడికాయ చట్నీ చేశారనమాట. Bagara rice, white rice, sambar, ఆలుగడ్డ కూర, పప్పు చేశారు. వెజ్ తినే వాళ్ళకి, నాన్ వెజ్ తినని వాళ్ళకి ఆ రోజు కానీ, లేదంటే అసలు నాన్ వెజ్ తినని వాళ్ళ వాళ్ళకి. ఫైనల్గా అయితే మేము లాస్ట్లో రైస్ అన్నం అయితే తినేసామన్నమాట. నేను, మా వారు, చందన్నయ్య, సునీత వదిన, మేము మా వరకు తినేసాం. అందరు తిన్న తర్వాత ఇక్కడేమో సీను కొట్టిస్తున్నారనమాట. బాగా కుదిరే వంటలన్నీ కూడా బాగా చేశారు, చాలా బాగుంటాయి తను చేసినవి టేస్ట్ అయితే. ఫైనల్గా అయితే ఇలా జరిగిందనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.